హాయ్ ఫ్రెండ్స్, మేము శ్రీ శ్రీ లలితా దేవి పీఠకం దగ్గరకు వచ్చాము ఫ్రెండ్స్. స్టార్టింగ్లో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉంది. వంశ వృక్షం అని ఉంది పైన.
మీరు ఇటు వెళ్ళి వెళ్ళి అమ్మడైనా దిగుతారా?
లలితా దేవి ఆలయం. ఇక్కడ ఎక్కడ పడ్డా రాళ్ళు పేరుస్తున్నారు ఫ్రెండ్స్. ఎందుకో తెలియదు, రాళ్ళ మీద రాళ్ళు పేరుస్తున్నారు. మీకు ఏమన్నా తెలిస్తే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. నాకేం తెలీదు, కానీ అందరూ పేరుస్తున్నారని నేను కూడా పేరమని చెప్పాను. రాళ్ళు కొండపైకి ఎక్కి, కొంచెం ఎత్తుగా ఉన్న కొండపైకి ఎక్కి అమ్మవారి గుడి దగ్గర రాళ్ళు పేరుస్తున్నాడు. మా వీడియోస్ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ కొట్టట్లేదు ఫ్రెండ్స్. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.